ఆది పూజ్యుడు, విఘ్ననాశకుడు, శివపార్వతుల తనయుడు గణేశుడు, కోరిన కోరికలు తీర్చే కొండంత దైవం, మనసారా పూజించిన మన వెన్నంటి ఉండే వినాయకుడు, సిద్ధిబుద్ధి ప్రదాతగా విద్యాబుద్ధులు ప్రసాదించే ప్రసన్న వదనుడు. ఇటువంటి మహిమాన్వితుని చవితి రోజు ఇరవై ఒక పత్రాలతో పూజిస్తే తిరుగులేని విజయం మీ సొంతమవుతుంది. మాచీపత్రం, బృహదీపత్రం, బిల్వపత్రం, దుర్వారయుగ్మం, దత్తూర పత్రం, బుధరీ పత్రం, అపమార్గ పత్రం, తులసి పత్రం, చూతపత్రం, కరవేర పత్రం, విష్ణుకాంత పత్రం, దాడిమి పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధూరవార పత్రం, జాజిపత్రం, గండకీ పత్రం, శమీపత్రం, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, అర్కపత్రం, ఇవన్నీ వనమూలికలతో కూడినవి. ఇవి తాకిన నీటి నుంచి వీటి నుంచి వచ్చిన గాలి పీల్చిన సర్వరోగాలు నయమవుతాయి. కాబట్టి ఇవన్నిటినీ మనం సేకరించి మన గణేషుని పూజించిన తద్వారా మనకు భక్తితో పాటు గణేషుని తాలూకా గొప్పదైన వరదం ప్రసన్నమవుతుంది.